WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వైశాఖ మాసంలో రేపు ఇరవై ఏడో తారీఖు మంగళవారం అమావాస్య. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి.
అవును,
ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, అందరూ ఏం చేసుకోవాలి ముఖ్యంగా ఇంట్లో?
ఒకటేనమ్మా, మంగళవారం కానీ శనివారం కానీ కొన్ని ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
మంగళ శనివారాలు, లేకపోతే కొన్నిసార్లు గురువారాలు, ఇలాంటి వారాల్లో ఎప్పుడైనా amavasya వచ్చినప్పుడు సాధనకి చాలా మంచిదమ్మా.
ఉమ్. ఆహా.
అమ్మవారి సాధన చేస్తున్నాం, ఆ రోజు కొంచెంసేపు ఎక్కువసేపు కూర్చుంటే కనుక మీకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయి ఖచ్చితంగా తొలగిపోతాయి.
ఉమ్. ఉమ్.
అందులో ముఖ్యంగా మంగళవారం నాడు శక్తి సాధన చేస్తారు కొంతమంది.
ఉమ్.
అంటే అమ్మవారిదే దశమహావిద్యలు ఉంటాయి, బగలాముఖి అని, లేకపోతే మనకి ప్రత్యంగిర అని, ఇట్లాంటి కొంతమంది గురువుల ద్వారా పొందిన, ఏదో మీ ఇష్టం ఏదో పుస్తకంలో దొరికి చేసేసుకోవడం కాదు.
ఉమ్. ఉమ్.
గురువులు మిమ్మల్ని పరిశీలన చేసి పరీక్షించి ఒక ఆరు నెలల సంవత్సరం మీరు వాళ్ళు పరిచయం తర్వాత వీడేమి ఎవరికి హాని చేయడు అనుకున్నప్పుడు మాత్రమే ఆ మంత్రాన్ని ఇస్తారు.
ఉమ్.
ఏ మంత్రమైనా ఏ దేవతని మీరు ఉపాసన చేసినా ఖచ్చితంగా దర్శనం అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
రోజు కూర్చొని చేసుకుంటున్నారు అంటే ఎట్లాగా ఎంత మనస్ఫూర్తిగా చేయాలంటే ఒక మంత్రం చదివేటప్పుడు ఆ మంత్రం మీ చెవులు వినిపిస్తుండాలి. అలా గనక చేయగలిగితే సరిగ్గా, నేను చూశాను చాలామంది పదకొండు రోజుల్లో దర్శనం కన ఇట్లా చేస్తూ ఉండగా ఒక లైట్లా కనబడుతుంది, అట్లా లైట్ అయినా మొత్తం క్లియర్ అయిపోయి దర్శనం జరుగుతుంది.
పదకొండు రోజులు
అసలు ఒక్కొక్కసారి అయితే మనకు ఆశ్చర్యం వేస్తుంది, ఏమిటిది అసలు. ఆ దర్శనం జరిగినప్పుడు మీ లైఫ్ చేంజ్ అయిపోతుందమ్మా. అప్పటి వరకు అప్పటి వరకు మీ మైండ్ సెట్ ఉన్నటువంటిది మారిపోతుంది.
అంతే కదా, అమ్మవారి దర్శనం అంటే మా
ఎక్కువ మాట్లాడరు, ఎవరేమన్నా అవునా అంటారు, వాదించడు మనిషి. అంటే అమ్మవారి దర్శనం జరిగినప్పుడు కలిగే ఫలితాలు చెప్తున్నాను మీకు. ఎవరిని వాదించడు, ఎంతసేపు ఏమిటి అమ్మవారు ఏమిటి దాని మీదే ఉంటాడు మనిషి. ఎక్కువ వాదనలు, ఈ గొడవల జోలికి వెళ్ళడు, ఇవన్నీ తుర్చేయాలనుకుంటుంటాడు. అయితే amavasya నాడు ఎప్పుడైనా అమ్మ మనకి దేవతల అనుగ్రహం ఎంత అవసరమో పితృదేవత అనుగ్రహం కూడా అంతే అవసరం.
ఉమ్. ఉమ్.
అందుకని పదకొండు పన్నెండు ప్రాంతంలో ఒంటి గంట లోపల కూడా ఇవ్వచ్చు, తప్పేం లేదు. కొంతమంది రెండు వారికి కూడా ఇస్తారు.
ఉమ్.
స్వయం పాకం ఇవ్వడం మీరు మాత్రమే చేయకుండా పిల్లల చేత కూడా దగ్గరుండి చూపించాలి వాళ్ళకి.
ఉమ్.
మనం ఏం చేస్తున్నాం అంటే మిస్టేక్, మనం ఏదో వెళ్ళిపోయి టెంపుల్కి వెళ్ళి ఇచ్చేస్తున్నాం. అమ్మ ఎందుకు వెళ్ళిందో నాన్న ఎందుకు వెళ్ళిందో పిల్లలు తెలియదు, వాళ్ళు పెద్ద అయ్యారు, చదువుకున్నారు, అసలు వాళ్ళకి ఆ నాలెడ్జే లేదు స్వయం పాకం పితృదేవతలకు ఇవ్వాలి అని. వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? నేనేమంటానంటే మీరు ఇంట్లో పెద్దలకు సంబంధించిన కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ ఈ స్వయం పాకాలు ఇచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్ళండి. మీరు పిల్లలకు ఆ నాలెడ్జ్ చెప్పాలి.
ఇప్పుడు పితృదేవతల అనుగ్రహం ఉంటేనే కదమ్మా మీకు.
అవును.
నాన్న నువ్వు అమావాస్యకి ఇవ్వాలి ఇలాగా, ఇగో నేను తాతగారికి ఇస్తున్నాను, నువ్వు రేపొద్దున్న ఇది నిన్ను నీ వంశాన్ని కాపాడుతుంది. amavasya నాడు పితృదేవతలకు ఇచ్చేటువంటి స్వయం పాకం వంశ అభివృద్ధినిస్తుంది, వంశాన్ని కాపాడుతుంది. లలితాదేవి యొక్క నామాల్లో కూడా స్వదా స్వాహ అంటే స్వదాదేవిగా అమ్మవారి యొక్క ఎనర్జీ అక్కడ పితృదేవతా సంబంధంగా కనెక్ట్ అయి ఉంది. ఇక్కడ స్వాహ మనం చూడండి, ఏదైనా ఒక యజ్ఞం చేసినప్పుడు, హోమం చేసేటప్పుడు ఓం స్వాహ నమః అంటూ ఉంటాం. స్వాహ అన్నప్పుడల్లా నెయ్యి వేస్తూ ఉంటాం.
అవును గురు.
అంటే స్వాహ రూపము స్వదారూపం అమ్మవారే. చాలామంది ఏంటంటే అమ్మో పితృకర్మల అంటే అదేదో భయంకరంగా చూస్తూ ఉంటారు. పితృకర్మలు కూడా భగవత్ సంబంధించినటువంటివే. దేవతలు కూడా పితృదేవత పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాలెడ్జ్ పిల్లలకు చెప్పాలమ్మా. ఒకటి
స్వయం పాకం ఎలా ఇవ్వాలి గురుగారు?
మంచి ప్రశ్న వేశారు. చక్కగా బియ్యం మీకు ఎంత మీరు మీ స్తోమతను బట్టి కిలో ఇస్తారా, రెండు కిలోలు ఇస్తారా, ఇంకెక్కువ ఇస్తారా మీ ఇష్టం. రెండు రకాల మూడు రకాల కూరగాయలు, అందులో తోటకూర కట్టలు కొన్ని ఒక అర డజన్. చాలామంది ఏం చేస్తారంటే ఒక వంకాయ ఇస్తాడు, ఏం చేసుకుంటాడు తీసుకున్న పురోహితుడు? మీరు ఇస్తుంది పురోహితులకు కాదు, అక్కడ ఆ పితృదేవతలకు చెందుతుంది మీరు ఇచ్చేది. ఒక వంకాయ ఒక బెండకాయ ఏం చేసుకుంటాడు, మా పులుసులో కూడా వేసుకోవడానికి రాదు. చక్కగా మీరు ఒక అరకిలో ఏదైనా ఇవ్వడం, పప్పు ఒక రెండు రకాల పప్పులు ఇస్తారు, ఉప్పు ఇస్తారు, చింతపండు పెడతారు. అంటే ఏంటి, ఏదైతే సామాగ్రి వండుకోవడానికి ఉండే సామాగ్రి ఏదైతే ఉంటుందో అవన్నీ పెడతారు. ఇంకొంతమంది అందులో సగం పెడతారు, అంత స్తోమత లేని వాళ్ళు. ఇప్పుడు అందరికీ ఫైనాన్షియల్గా బాగుండాలని లేదు, చెప్పొచ్చు మీరు, ఏమంటే మా ఫైనాన్షియల్ స్థితి బాగాలేదు కాబట్టి మేము కొంచెం ఇవ్వగలుగుతున్నాం అంటే తీసుకునే వ్యక్తి కూడా అయ్యో బాగాలేదు కదా సంతృప్తిగా తీసుకుంటాడు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి బాగాలేదన్న విషయం వాళ్ళకి చెప్పరు, ఇస్తారు. పురోహితుడు కూడా ఏంటయ్యా ఏమో రెండు వంకాయలు పెట్టారు, ఏం చేసుకోవాలా ఒకటి రెండు వంకాయలు అనుకుంటారు. కానీ అదే మీరు చెప్పారనుకోండి, ఏమండి మాకు పరిస్థితి ఇలా ఉంది కానీ మేము ధర్మబద్ధంగా ఇలా ఇద్దాం అనుకుంటున్నాం అంటే పురోహితుడు అయ్యో పర్లేదమ్మా ఏముంది ఏం కాదులే అంటాడు. అంటే మనం చెప్పగలగాలి what is what అనేది.
అవును గురుగారు, చెప్తే ఎవరైనా అర్థం చేసుకుంటారు.
ఇప్పుడు మనకు మన మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారమ్మా, అయ్యో పాలు అయిపోయాయండి, మీరు జ్యూస్ ఏమైనా తాగుతారా, నిమ్మకాయ నింపి కలపమంటారా, అయ్యో పర్లేదమ్మా అంటాడు. అలాగే మనం ఏమేం చెప్పకుండా పాలు అయిపోయాయి కాబట్టి టీ ఇవ్వకుండా అలా కూర్చున్నాం అనుకోండి, ఏంట్రా వీడు కనీసం టీ టీ కూడా ఇవ్వడు కదా. సో మనం కమ్యూనికేట్ అనేది చాలా క్లియర్గా చేయాలి, గుర్తుపెట్టుకోండి, చేయాలి, అప్పుడే బాగుంటుంది అది.
ఎస్, ఏ విషయంలోనే కమ్యూనికేట్ మంచిది.
సో స్వయం పాకం ఇవ్వడము, amavasya నాడు ముఖ్యంగా లలిత అమ్మవారి యొక్క పఠనం చేయడము, ఇవి చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా amavasya రోజు చేసేటువంటి పూజాది ఫలితాలు మనకి నెగటివ్ ఎనర్జీ మనకి అట్రాక్ట్ అవ్వకుండా ఉంటుంది. నేను చాలామందిని అడిగాను, చాలాసార్లు amavasya గురించి చెప్తూ ఉంటాను కదా, మీకు ఎటువంటి ఫలితం వచ్చిందంటే సార్ అంతకుముందు amavasya దాటిందంటే, amavasya రోజు వచ్చిందంటే ఇంట్లో గొడవలు పిచ్చిగా ఉండేది, ఇప్పుడు అది పోయింది అంటూ ఉంటారు.
ఇంట్లో కూడా అలా చేసుకుంటే సరిపోతుందా గురుగారు amavasya రోజు?
చేసుకుంటే సరిపోతుందమ్మా, సరిపోతుందమ్మా.
మంచిగా చెప్పారు గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.